నూట ఎనభై మూడు గజాల త్రీ బీహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. మీకు కరోనా వచ్చిందని డౌట్గా ఉందా? జేఎన్ వన్ వేరియంట్ సోకిందనే భయమేస్తుందా? అయితే ఏ మాత్రం ఆలస్యం చేయకండి. ఇప్పుడు చెప్పబోయే లక్షణాలు ఉంటే వెంటనే వెళ్ళి టెస్టులు చేయించుకోండి. దేశంలో కోవిడ్ వైరస్ మరోసారి కలకలం రేపుతుంది, మళ్ళీ మెల్లగా వ్యాపిస్తుంది. కరోనా కొత్త రూపం జేఎన్ వన్ వేరియంట్ వేగంగా విస్తరించడం ఆందోళన కలిగిస్తుంది. రోజు రోజు కేసులు పెరుగుతున్నాయి. వాటిలో జేఎన్ వన్ వేరియంట్ కేసులు ఉండడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. జేఎన్ వన్ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అసలు జేఎన్ వన్ వేరియంట్ ను గుర్తించడం ఎలా? జేఎన్ వన్ లక్షణాలు ఏంటనే విషయానికొస్తే జ్వరం, దగ్గు, అలసట, ముక్కు దిబ్బడ, ముక్కు కారడం, అతిసారం, తలనొప్పి వచ్చి సింటమ్స్ ఉంటే అతి జేఎన్ వన్ వేరియంట్ అయ్యే అవకాశం ఉంది. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకుని క్వారంటైన్లో ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ లక్షణాలు పూర్తి స్థాయిలో కనిపించడానికి నాలుగు నుంచి ఐదు రోజుల సమయం పడుతుంది. గత వేరియంట్తో పోలిస్తే జేఎన్ వన్ అంత ప్రమాదకరం కాదని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా పాటించాలని అవసరం ఉంది. ఇన్ఫెక్షన్ సోకకుండా సోషల్ డిస్టెన్స్ పాటించడం, మాస్కులు ధరించడం, శానిటైజర్ రాసుకోవడం కరోనా బారిన పడకుండా ఉండొచ్చు. ఈ జేఎన్ వన్ సోకిన వారి రోగ నిరోధక శక్తి క్రమంగా తగ్గి అనారోగ్యానికి గురే అవకాశం ఉంది. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, వృద్ధులు, మధుమేహం, గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వారిపై ఈ వేరియంట్ ప్రభావం ఎక్కువగా ఉండొచ్చు. యుఎస్, చైనా, సింగపూర్తో పాటు మన దేశంలో కూడా జేఎన్ వన్ వేగంగా విస్తరిస్తుంది. గోవాలో పంతొమ్మిది కేసులు, కేరళ, మహారాష్ట్రలో ఒక్కొక్కటి చొప్పున జేఎన్ వన్ వేరియంట్ కేసులను గుర్తించారు. ఈ కేసులు పెరగడంతో కేంద్ర రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ముందు జాగ్రత్తలు పాటిస్తున్నాయి. ప్రజలు కూడా కరోనా రూల్స్ పాటించకపోతే మరోసారి భారీ మూల్యం చెల్లించక తప్పదు. So be careful.